అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to scheme sir channel. ఈరోజు మన ఈ వీడియోలో Ap లో పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండవసారి కలెక్టర్లతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ మన Ap లో 6 లక్షల Bogus పింఛన్లు ఉన్నాయని తెలియజేశారు. ఇంతకుముందు 2,50,000 ఉన్నాయన్నారు, ఇప్పుడు 6 లక్షలు ఉన్నాయని చెబుతున్నారు. అదేవిధంగా కలెక్టర్లు అనేవాళ్ళు మాట్లాడుతూ మన Ap లో రీసెంట్గా పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరిగింది సార్. ఆ పెన్షన్ల వెరిఫికేషన్లో 10,000 పెన్షన్లకు గాను 500 నుంచి 600 పెన్షన్లు అనేవి ఫేక్గా ఉన్నాయని కలెక్టర్ల గారు చెప్పడం జరిగినది. అదేవిధంగా ఈ ఫేక్ పెన్షన్లో ఎక్కువగా వికలాంగుల పెన్షన్లు ఎక్కువగా ఫేక్గా ఉన్నాయని చెప్పడం జరిగినది. దీని మీద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ ఎవరైతే Bogus పెన్షన్లు కలిగి ఉంటారో వాటన్నిటిని క్యాన్సిల్ చేయండి, అలాగే వారి దగ్గర నుంచి Amount కూడా Recovery చేయండి, వీలైతే అలా Bogus పింఛన్లు తీసుకున్నందుకు గాను వాళ్ళ మీద కేసు కూడా పెట్టండి అని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వికలాంగ పత్రం అయితే ఎవరైతే ఇస్తున్నారో సో వారిది కానీ తప్పు ఉంటే, అంటే వాళ్ళు అన్యాయంగా ప్రవర్తించి ఇటువంటి సర్టిఫికెట్లు ఇస్తూ ఉంటే వారి మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా మన Ap లో ఎవరైతే తల్లి తండ్రి లేకోకుండా అనాథ పిల్లలు ఉంటారో అటువంటి వారికి కూడా పెన్షన్లు ఇవ్వాలా, అలా ఇవ్వడం మన ప్రభుత్వం యొక్క సామాజిక బాధ్యత అని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కలెక్టర్ల సమావేశంలో చెప్పడం జరిగినది. అలాగే అనాథ పిల్లలకు పెన్షన్లు ఇచ్చే పథకంకి సంబంధించిన విధి విధానాలు అనేది త్వరలో వెల్లడిస్తుందని ఈ ప్రభుత్వం అనుకుంటున్నాము. సో ఇది చాలా చాలా సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మంచి నిర్ణయం, అనాథ పిల్లలకు పెన్షన్లు ఇవ్వడం అనేది. అలాగే ఈ పెన్షన్ల ఏరివేత అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉండబోతుంది. ఈ పెన్షన్ల ఏరివేతకు అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు, మనం పెన్షన్ హోల్డర్ అయినప్పుడు ఆ పెన్షన్కి సంబంధించిన ఏ ఏ డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోవాలా అనే వీడియోని రాను రాను వచ్చే వీడియోలో చేస్తాను. ఈ సమాచారం మీకు కరెక్ట్గా ఖచ్చితంగా టయానికి అందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.